షూట్ చేస్తున్న సన్నివేశాలను ఎలాగైనా లీక్ చేయాలనే కుట్రపూరిత భావన మనసులో ఉన్నప్పుడు మనం ఎన్ని కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా వాళ్ల అడ్డదారులు వాళ్లకుంటాయి. Security కళ్ళు కప్పడం పెద్ద విషయానికి కాదు అని హీరో Nani అన్నారు. మహేష్ బాబుతో అగ్రదర్శకుడు Rajamouli తెరకెక్కిస్తున్న ప్రతిష్టాత్మక చిత్రానికి సంబంధించిన కొన్ని విజువల్స్ నెట్టింట వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంపై రీసెంట్గా హీరో Nani స్పందించారు. ఇంకా చెబుతూ, Rajamouli లాంటి గొప్ప దర్శకుడి సినిమా అంటే వివిధ శాఖల్లో వేలాది మంది కళాకారులు పనిచేస్తుంటారు. లొకేషన్ని పరిశీలించడానికే ఓ టీం ఉంటుంది. సెల్ ఫోన్లు లొకేషన్లోకి అస్సలు అనుమతించరు. అయినా విజువల్స్ లీక్ అయ్యాయి. ఇక్కడ మనం ఎవ్వరినీ నిందించలేం. ఎందుకంటే Security వాళ్లకు కూడా అంతుచిక్కని విషయాలు అక్కడ జరుగుతాయి. చెకింగ్ టైంలో సెల్ ఫోన్ తీసి సెక్యూరిటీకిచ్చేస్తారు. వాళ్లేమో ఫోన్ తీసుకుని లోపలికి వదిలేస్తారు. అయితే ఆ వెళ్లిన వాళ్ల దగ్గర మరో ఫోన్ ఉంటుంది. ఎవ్వరికీ తెలియకుండా ఫోటోలు, వీడియోలు తీసేస్తారు. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. జేబులోంచి ఫోన్ తీసి ఇచ్చేసిన తర్వాత మరో ఫోన్ వాళ్ల దగ్గర ఉంటుందని Security వాళ్లైనా ఎలా ఊహిస్తారు చెప్పండి? ఏదేమైనా ఈ విషయంలో Security వాళ్లను ఇంకాస్త అప్రమత్తంగా, మరింత కఠినంగా ఉండమంటే ఇలాంటి వాటిని కొంతవరకు అడ్డుకట్ట వేయవచ్చు అంటూ చెప్పుకొచ్చారు Nani.